నంద్యాల జిల్లా డోన్ పట్టణం జూనియర్ సివిల్ జడ్జి కోర్టు భవనంలో న్యాయవాదులు బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఎన్నికలు లాయర్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు.
ఎన్నికల్లో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా శీలం భాస్కర్ నాయుడు 159 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా మద్దయ్య విజయం సాధించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నిర్వహించిన ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించిన మా బార్ అసోసియేషన్ న్యాయవాదులకు కృతజ్ఞత తెలిపాలని తెలిపారు. ఇది నా ఒక్కరి గెలుపు కాదు, మొత్తం న్యాయవాదుల గెలుపని అన్నారు. బార్ సభ్యుల సమస్యలను పరిష్కరించడానికి, వారి హక్కులను కాపాడేందుకు కట్టుబడి ఉంటానని, అలాగే కోర్టు పరిధిలో న్యాయవాదుల సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కారం చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శీలం భాస్కర్ నాయుడు విజయం సాధించడాన్ని పలువురు న్యాయవాదులు అభినందించారు. అలాగే ఆయన అనుచరులు కోర్టు భవనానికి పెద్ద ఎత్తున చేరుకొని టపాసులు కాలుస్తూ అభినందనలు తెలిపి పూలమాలలు, శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
సురేష్ ఎంత?
ఒక్క నిదానం సార్, తొందరగా లేదు.
199. 199?
187.
ఫోటో కూడా నేను వేసినట్టు. నేను ఆల్రెడీ
సార్, మేము ఫస్ట్ ఫోల్డ్ వేసి ఇస్తున్నాం సార్. ఫస్ట్ ఫోల్డ్ మాత్రం అట్లే మార్చామండి. సెకండ్ ఫోల్డ్ మీ ఇష్టం అది. సెకండ్ ఫోల్డ్ ప్రాబ్లం లేదు.
గోపాల్, రండి. చంద్రశేఖర్ అన్న. రవి, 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 బాగా చూడు.
నల్లమేకల మద్దయ్య. ఈరోజు జరిగిన డోన్ బార్ అసోసియేషన్ ఎన్నికలలో నన్ను ప్రధాన కార్యదర్శిగా అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. నన్ను గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్, జూనియర్, మహిళా న్యాయవాదులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ బార్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను ముందు ఉండి జూనియర్ న్యాయవాదులకైతేమి, అదేవిధంగా మిగతా వాళ్ళకి అయితేమి ప్రతి ఒక్క సమస్యను బార్ దృష్టికి తీసుకుపోయి ఏదన్నా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు డోన్ బార్ నందు సార్వత్రిక ఎన్నికలు జరగడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదేశాల మేరకు ఈరోజు డోన్ బార్ నందు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా గోపాల్ రెడ్డి గారు నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం ఉదయం 8:30 గంటల నుంచి 1 గంట వరకు ఎన్నికలు జరిగింది. ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది, రిజల్ట్ వచ్చినాయి. అందులో మా డోన్ బార్ నుంచి నన్ను ప్రెసిడెంట్గా అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మా డోన్ బార్ న్యాయవాదులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మా డోన్ బార్ నందు ప్రెసిడెంట్ పోస్టుకి ముగ్గురు నామినేషన్లు జరగడం జరిగింది. ఒకటి రంగారెడ్డి, రెండు సుబ్రహ్మణ్యము, భాస్కర్ నాయుడు అనేటువంటి నేను. మొత్తం 219 ఓట్లకు గాను 208 ఓట్లు పోలు కావడం జరిగింది. అందులో 159 ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది. ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా న్యాయవాదులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇప్పుడు మా బార్లో బెంచ్కి బార్కు జరిగేటువంటి ఏదైనా చిన్న చిన్న తగాదాలు, సమస్యలు ఏమైనా ఉంటే వాటినన్నింటినీ సమన్వయం చేసి బార్ అందులో కూడా అంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగలుగుతామని ఈ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శీలం భాస్కర్ నాయుడు అడ్వకేట్ బార్ ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. Thank you, thank you very much.